హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి అమ్మిలు పోస్తున్నామండి. జాతర అని చెప్పా కదా, తిరుపతిలో అమ్మిలు పోసాము సండే రోజు, ట్యూస్డే జాతర అనమాట. సో మేము సండే రోజు అమ్మిలు పోసేసాము. సో ఇది వచ్చి మండే రోజు నైట్ ఇంకా స్టార్ట్ అయిపోయింది జాతర. 12 o'clock నుంచి స్టార్ట్ అయిపోతుంది. అప్పటికే పొంగల్ అంతా పెడతారు. అడుగడుగు దండాలు వేసాము. తిరుపతి వాళ్ళకైతే తెలుస్తుంది అడుగడుగు దండాలు ఏంటో అని. తెలుసుంటే నాకు చెప్పండి, నాకు అంతగా తెలీదు. మేము చిన్నప్పటి నుంచి చేస్తున్నారు, సో నేను వేశాను. బట్ అనుకున్నది అయితే ఖచ్చితంగా జరుగుతుంది ఇలా చేస్తే. సో అలా రోల్ చేసుకొని టెంకాయని మనం గుడి దగ్గర వరకు ఇలా పడి లేస్తూ వెళ్ళాలన్నమాట. సో ఫైనల్గా మేము వెళ్ళేసాము గుడి దగ్గరికి. వెళ్ళేసి అమ్మవారిని కూడా దర్శనం చేసుకునేసాము. చాలా బాగా జరిగిందండి దర్శనం అయితే. ఆ జనాల్లో కూడా దూరి ఈరి చేసేసాము. సో ఇంకా ఇది మమ్మీ వాళ్ళ ఇల్లు. సో నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను తిరుపతికి. సో అంటే నాది తిరుపతే అండి. మమ్మీ వాళ్ళైతే పొంగలు పెట్టుకోవడానికి ఇంకా బయలుదేరేశారు. మేము నైట్ వెళ్ళేసి వచ్చాము. చాలా అలా పడి లేసి ఒళ్ళంతా నొప్పులు వచ్చేసింది. సో ఇంకా నేను వెళ్ళలేదు మార్నింగ్. మా తమ్ముడు, మా మమ్మీ, మా నాన్న red colour shirt, green colour T shirt మా తమ్ముడు. సో వాళ్ళు వెళ్ళారు, మా మామయ్య, మా అమ్మ వాళ్ళ తమ్ముడు. సో మా తమ్ముడు గడ్డాలంతా తీసున్నాడుగా, చూసారు కదా. ఇది అండి ఆడవేషం వేయడానికి ఎవ్రీ ఇయర్ వేస్తాడనమాట. ముక్కుబుడి ఉంది మా తమ్ముడికి. సో అందుకని వేసాం. చూడండి నాకన్నా సూపర్ ఉన్నాడు కదా.
వాడు మా మామ కొడుకు అండి. వాడిని ఊదు ఊదు అంటున్నారు. ఊదమన్నారు కదా అని వీడియో కోసం ఊదమన్నారు మా ఇంట్లో వాళ్ళు. అంతే, వాడు వీడియో అయిపోయిన తర్వాత కూడా ఊదుతూనే అన్నాడు. చెవులో రక్తం వచ్చింది. వాడే కదా, అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. రంగలాటం చూడండి, మరి నాకు చిన్నప్పుడు మెమరీస్ అంతా గుర్తొచ్చేసింది. ఇదే ఇండి పీపులోడండి, ఇక్కడే కొన్నాము. అయ్యో అందరూ ఆ పైపులు కొనుక్కునేసి 50 రూపాయలకి ఏమో అమ్మేస్తున్నారు, ఊది వాడేస్తున్నారు అందరూ. ఇదే గుడి దగ్గర అండి, ఎంత జనాలు ఉన్నారు చూడండి. వెళ్తూ ఉన్నాం మేము. అక్కడ చూడండి పుష్ప గెటప్ వేశారు, పుష్ప 2లో అనుకుంటా అది. సో చాలామంది పుష్పాలను అయితే నేను చూశాను. మా తమ్ముడు చూడు వెనకాల నుంచి చాలా అందంగా ఉన్నాడు, అసలు అమ్మాయిలాగే ఉన్నాడు వెనకాల నుంచి చూసినా కూడా. సో అమ్మవారు చూడండి, చుట్టుపక్కల అయితే సూపర్ లైటింగ్స్ సూపర్గా ఉండింది. సో జనాల్లో వెళ్తూ ఉన్నాము, అసలు కొంచెం కొంచెం కొంచెంగా మూవ్ అవుతూ ఉండింది. అంగళ్ళు అయితే చాలా బాగా పెట్టారు చూడండి. అమ్మవారి వేషాలు కూడా వేస్తున్నారు. అసలు వాళ్ళు వాళ్ళు ముక్కుబళ్ళు పట్టండి. చాలామంది చాలా గెటప్లు అయితే వేశారు. జాతర అంటే చాలా గెటప్లు వేస్తారు, దాంట్లో నిజమైన దొంగలు కూడా ఉంటారు. సో జాగ్రత్తగా ఉండాలి మనం నగలు వేసుకొని పోయినప్పుడు. మేము ముగ్గురు అన్ఎక్స్పెక్టెడ్గా కట్టుకున్నాం కానీ శారీస్ పింకే. ఆ బుడ్డది కూడా చూడండి లాస్ట్కి పింకే. ఆ అబ్బాయి ఊదాడు కదా, వాళ్ళ అక్క అండి తను, మహేశ్వరి. సో తను కూడా పింకే వేసుకునింది. మా మామ వాళ్ళ కూతురు, ఆ అబ్బాయి మా మామ వాళ్ళ అబ్బాయి. సో వీళ్ళైతే సార్ తీసుకువచ్చేటట్టుంది, ఎక్కడ నుంచో ఊరు నుంచి వచ్చేటట్టు. తినైతే అసలు చూడండి, నేను వీడియో తీస్తున్నాను ఆగి చూసాడు ఒక్కసారి, నాకు అమ్మవారే చూసినట్టుంది. చాలా thanks అండి తనకి. సో లంగావోణిలో చూడండి ఆ అబ్బాయి ఎంత బాగున్నాడో. సో అలా వెళ్తూనే ఉన్నాము. ఫైనల్గా మేము చూడండి ఇంకో పుష్ప. అయ్యో అసలు ఏమన్నా కొందామంటే కూడా నిలబడి కొనే ఓపిక లేదండి, అంత ఇది ఉంది. తిన వరకు గోరింటాకు అడిగితే సరే అని ఇంకా పెట్టించాను, ఏమీ తీసుకోలేదనేసి. సో అలా వెళ్తా అంటే ఇక్కడ అన్నదానం చేస్తాను. నేనైతే ఫుడ్ అండి, నాకైతే ఎక్కడ సిగ్గులేదు తినడానికి తినేస్తాను. బట్ అలా రష్గా ఉందనేసి గమ్మునే చెరుకు జ్యూస్ తాగేసి 20 రూపాయలు అండి చెరుకు జ్యూస్, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం డిన్నర్కి. అక్కడ మాత్రం లాగిచ్చేసాను బాగా చికెన్ బిర్యానీ, సూపర్గా ఉన్నింది టేస్ట్ అయితే, బాగా చేస్తారండి తనైతే మా అవ్వ. ఇంటికైతే వచ్చేసాము. సో శారీ ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుందాం ఉన్నప్పటికీ అలా వేసి చూశాను, పిన్ను తీసేసి. I mean నాకు అలా వేసుకోవాలంటే పైట ఇష్టం అండి. సో బాగుందా, నాకు సెట్ అయిందా కమెంట్ చేయండి. ఇక్కడ ఏం చెప్తున్నానంటే చెమటలు పట్టేసింది, బాగా తిరిగేసి వచ్చేసాను కదా ఊరంతా అనేసి చెప్తున్నాను. చూడండి వేసుకోబోయిన మేకప్ అంతా పోయింది, అదే చెప్తున్నా. సరే, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Bye bye, see you later.